sanna biyyam కోసం బారులు, రేషన్ షాపుల వద్ద రద్దీ, బహిరంగ మార్కెట్లో దిగొస్తున్న ధరలు, క్వింటాపై ఐదు వందల నుంచి ఆరు వందల మేర తగ్గుదల. రేషన్ దుకాణాల ద్వారా రేషన్ telangana ప్రభుత్వం పంపిణీ చేస్తున్న sanna biyyam పథకం బహుముఖ ఫలితాలు ఇస్తుందని తెలుస్తుంది. నెలవారీ రేషన్లో ఒక వ్యక్తికి ఆరు కిలోల చొప్పున sanna biyyam పంపిణీతో పేద సామాన్యులకు నేరుగా లబ్ధి చేకూరుతుండటంతో ఐదు వందల బోనస్ ఇస్తుండటంతో రైతులు పెద్ద ఎత్తున అయితే సన్నాలను సాగు చేస్తున్నారు. ఐదు వందల అధిక ఆదాయాన్ని పొందుతూ ఉన్నారు. అదే సమయంలో ప్రభుత్వ చౌక ధర ప్రభుత్వమే చౌక ధరల దుకాణాల ద్వారా ప్రభుత్వమే sanna biyyam పంపిణీ చేయడంతో బహిరంగ మార్కెట్లో sanna biyyam ధరలు కాస్త తగ్గుతూ ఉన్నాయన్నమాట. ఒకే సమయంలో పేదలు, ఆర్థిక అధిక ఆదాయ వర్గాలు ఉన్న అన్నదాతలకు sanna biyyam పంపిణీలో మేలైతే జరుగుతుందన్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే రేషన్ దుకాణాల వద్ద లబ్ధిదారులు క్యూ కడుతూ ఉన్నారన్నమాట. రేషన్ దుకాణాల్లో sanna biyyam తీసుకునేందుకు లబ్ధిదారులు క్యూ కడుతున్నారు. మొన్నటి వరకు రేషన్ దుకాణాల వైపు చూడని వారంతా sanna biyyam పంపిణీ మొదలు కాగానే ఆగమేఘాల మీద పరుగులు పెట్టుకుంటూ వస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా తొంభై లక్షల పైగా కార్డులు ఉండగా మూడు పాయింట్ పది కోట్ల మంది లబ్ధిదారులు sanna biyyam అయితే ఇస్తుంది. నెలకు రెండు లక్షల మెట్రిక్ టన్నుల sanna biyyam దుకాణాల ద్వారా సరఫరా చేస్తున్నారు. ఒకటి రెండు నెలల్లో మరో ముప్పై లక్షల మంది లబ్ధిదారులు పెరిగే అవకాశం అయితే ఉంది. sanna biyyam పంపిణీ చేసినప్పటికీ ఇప్పటి వరకు సగం కోటా ఖాళీ అయితే అయ్యింది. ఈ నెల పదిలోగా పూర్తి కావచ్చని డీలర్లు భావిస్తున్నారు. గతంలో ఉన్న కార్డులు అరవై శాతం మంది తీసుకుంటే వారిని ఇప్పుడు వంద శాతం తీసుకునే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. సో ఏదేమైనా మొత్తంగా sanna biyyam కోసం లబ్ధిదారులు అయితే క్యూ కడుతున్నారన్నమాట రేషన్ షాపుల చుట్టూను. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.